హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో 50 మందికి సరిపడా వెజ్ రైస్ ఆలూ కుర్మా. మీ ఇంట్లో ఏదైనా చిన్నపాటి ఫంక్షన్ జరిగినప్పుడు క్యాటరింగ్ వాళ్ళతో పని లేకుండా మీరు ఇంట్లో సులువుగా చేసుకోవడానికి పక్కా కొలతలతో ఉప్పు కారంతో సహా ఏది ఎంతెంత వాడాలి అన్నది ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపించా. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం కావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి వెజ్ రైస్ ఆలూ కుర్మా చేసి పూర్ పీపుల్కి డొనేట్ చేద్దాం. ఇప్పుడు బంగాళదుంప కుర్మాకి 3 కిలో బంగాళదుంపలు తీసుకున్నానండి. వీటిని పొట్టు తీసుకుందాం. అన్ని బంగాళదుంపల్ని ఇలాగే పొట్టు తీసుకుందామండి. ఇలా పొట్టు తీసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా మీడియం సైజులో కట్ చేసుకుందాం. మనకు బంగాళదుంప కుర్మా కాబట్టి కొద్దిగా ముక్కలు పెద్దగా ఉన్నా పర్లేదు, సరిపోతుంది. మరీ చిన్నవైతే కనుక ఉడికేసరికి కుర్మాలో కనపడవు. అందుకు కాబట్టి నేను 1 ఇంచు మందాన కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని వాటర్లో వేసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుందాం. ఇలా కడుక్కున్నాం కదా. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్లు సాల్ట్. ఇప్పుడు వాటర్ పోసుకొని ఒక 70% ఉడికించుకుందాం. ఇప్పుడు పావు కిలో ఎండు కొబ్బరిని కూడా కట్ చేసుకుందాం. పచ్చి కొబ్బరి వేయటం కన్నా ఎండు కొబ్బరి వేస్తే రుచిగా ఉంటుందని నేను ఎండు కొబ్బరి వేస్తున్నానండి. 1 కిలో టమాటాని శుభ్రంగా కడిగి ఇలా తొడిమెలు తీసానండి. ఇప్పుడు వీటిని సన్నగా కట్ చేసుకుందాం. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ ఎండు కొబ్బరి, ఈ టమాటాలని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. 70% ఉడికాయండి బంగాళదుంపలు. ఇప్పుడు కుర్మాకు తాలింపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 250 ml oil వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. కట్ చేసుకున్న అరకిలో ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయల్ని దోరగా వేపుకుందాం. ఉల్లిపాయలు దోరగా వేగాయండి. ఇప్పుడు ఇందులో ఒక 5 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమాటాలు, ఇవి అరకిలో టమాటాలండి. నేను ఇలా సన్నగా కట్ చేసి వేశాను, మీ కొలత కోసం చెప్తున్నాను. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు, అలాగే సన్నగా తరిగిన పుదీనా తరుగు, పచ్చిమిర్చి చీలికలు ఒక పావు కిలో, 1 టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, ఒక 100 గ్రాములు కారం. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఎండు కొబ్బరి టమాటా పేస్ట్. ఇప్పుడు స్టవ్ని సిమ్లో మార్చుకొని ఈ పేస్ట్ని ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుందాం. టమాటాలన్నీ మెత్తబడ్డాయండి. ఇప్పుడు ఒక 3 లీటర్ల వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో 4 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్లు గరం మసాలా. వాటర్ పోసాం కదా, ఇప్పుడు ఈ గ్రేవీని ఒక 5 నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకుందాం. 5 నిమిషాలు అయిందండి. ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కల్ని వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందాం. కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. మనకు వేడి మీద కాబట్టి ఇలా పలచగా కనిపించింది, చల్లబడితే కనుక చిక్కబడిపోతుంది. మనం వేసిన పదార్థాలన్నీ కూడా చక్కగా సరిపోయినాయి, ఉప్పు కారాలతో సహా. చూశారు కదా. ఇప్పుడు కుర్మాను పక్కబెట్టేసి వెజ్ రైస్ ప్రిపేర్ చేసుకుందాం. మన వెజిటబుల్ రైస్కి వెజిటబుల్స్ అన్నీ కట్ చేసామండి. 1 కిలో క్యారెట్, కిలో బంగాళదుంప, కిలో ఫ్లవరు, 1 కేజీ బీన్స్. చూశారు కదండి, ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే మనకు ముక్క చిదిరిపోకుండా ఉంటుంది. అదే మరీ చిన్న ముక్కలు కట్ చేస్తే కనుక రైస్లో కలిసిపోతుంది. రండి, ఆలస్యం ఎందుకు, రెసిపీ స్టార్ట్ చేద్దాం. వెజ్ రైస్కి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 1 కేజీ ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు రా స్పైసెస్ వేసుకుందాం. చెక్క, లవంగ, షాజీరా, యాలకులు, బెరింజాకు. మనం వేసిన రా స్పైసెస్ మంచి అరోమా వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న 1 కేజీ ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, మెత్తబడితే సరిపోతుంది. ఉల్లిపాయలు ఈ రకంగా మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ వెజిటబుల్స్ అన్నిటినీ వేసుకుందాం.
పచ్చిమిర్చి చీలికలు, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక 5 టేబుల్ స్పూన్లు ధనియాల పొడి, ఒక 5 టేబుల్ స్పూన్లు వేయించిన జీలకర్ర పొడి, ఒక 100 గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఈ కూరగాయలన్నిటినీ మగ్గించుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. మనం వేసిన కూరగాయలన్నీ 70% ఉడికాయి. ఇప్పుడు ఇందులో ఒక అర లీటర్ పెరుగు, కొద్దిగా పుదీనా తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు. ఇప్పుడు పెరుగు వేసాం కదా, ఒక 5 నిమిషాల పాటు ఈ కూరగాయలన్నిటినీ మగ్గించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఎసురు పోసుకుందాం. నేను ఇక్కడ 7 కిలో రైస్ తీసుకున్నానండి. ఒక కిలోకి వచ్చేసి 1.5 లీటర్ చొప్పున ఎసురు పోసాను. చూశారు కదండి, ఎసురు మరుగుతుంది. ఇప్పుడు రైస్ వేసుకుందాం. ఇవి బీపీటీ రైస్ అండి, మామూలుగా మనం రెగ్యులర్గా వాడే రైసే. ఇది రెగ్యులర్ రైస్ కాబట్టి నేను 1 కేజీకి లీటర్న్నర వాటర్ తీసుకున్నాను. అదే బాస్మతి రైస్ అయితే కనుక 1 కేజీ రైస్కి లీటర్ పావు నీళ్లు సరిపోతాయి. వాటర్ అంతా దగ్గర పడిందండి. ఇప్పుడు ఈ గిన్నెని తీసి పక్కన పెట్టేసి పాత పెన్నాన్ని ఒకటి పెట్టేసి దాని మీద పెట్టేద్దాం. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు, తర్వాత లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక 10 నిమిషాలు మగ్గించుకుందాం. వెజ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. రండి, కొద్దిగా చల్లారిన తర్వాత ప్యాక్ చేసేసి పూర్ పీపుల్కి డొనేట్ చేద్దాం.
తెల్లనాయనమ్మా.
అమ్మా.
తెల్లనాయన.
తినమ్మా.
సరే అమ్మా, బిర్యానీ అయితే నేను
ఆగు, ఆగు, ఆగు.
బిర్యానీ కాదు, కూరగాయలు వేసి వండిన అన్నం.
తెల్లన్న.
ఏం కాదు.
ఇబ్బంది లేదు, దీని మసాలాలు ఉండవు.
అదే
ఇంకెవరైనా ఉన్నారమ్మా ఈడ?
ఇంకా ఆడబండి.
తాత.
ఇట్రా ఇట్రా ఉంది, ఇట్రా ఇట్రా బండి కాడికి రా. ఇట్రా అమ్మా, ఇట్రా ఇట్రా బండి కాడికి రా. ఇటు పక్క ఇటు పక్క ఇటు పక్క వస్తుంది. ఇస్తుంది.
పొద్దున్న రాగుడు తల్లి, ఎండిపోయినాం.
అయ్యో
ఏం కూర ఏం తెల్లబోనా?
ఇంకెవరన్నా ఉన్నారమ్మా ఆడ?
అదిగో అక్కడ అటు పోయిందని ముసలోళ్ళు, అదిగో ఆ పక్క అవతల పక్క
ఎక్కడున్నారు?
ఆ పక్క వెళ్తాంలే, ఆ పక్క వెళ్తాంలే.
ఉన్నారు.
తిన్నవేగా కావాలి.
ఇదిగో ఇటు పక్క అయినా ఉన్నారు రిక్షా బండి.